సాధారణంగా ఎండు చేపల కూర అంటే ఎలా కడగాలి, ఎలా పులుసు అన్న భయం. కానీ కూర వండే ముందు ఎలా ఐదు నిమిషాల్లో నీట్గా క్లీన్ చేసే ప్రాసెస్ కూడా చెబుతాను నేనండి. సో వేడి నీళ్ళు కొంచెం ఉప్పేసి అందులో నిమ్మకాయ పిండి ఐదు నిమిషాల నుంచి ముక్క కడితే పులుసు అంతా నీట్గా పోతుందండి. సో అది కొంచెం నూనెలో వేయిపోయిన నీసు వాసన కూడా పోతుంది చక్కగా. చక్కగా ఇప్పుడు ఈ కూర ఎలా ఉండాలి చెప్తుంది. మనం చక్కగా టమాటా వేసి చింతపండు పులుసు గుజ్జు చేసుకుని పచ్చిమిరపకాయలు వేసుకుని అలాగా ఈ ఎండు చేపల కూర వండుకుని అండి వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే సూపర్ ఉంటుందండి. సో ఎక్సలెంట్ అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ ఇవ్వండి, పాసిబుల్ అయితే ఫాలో అవ్వండి. పూర్తి వీడియోలోకి మనం వెళ్దాము. ఫస్ట్ నుంచి చివరి వరకు స్కిప్ లేకుండా చూస్తే మీరు కూడా ఇంత రుచికరమైన చేసుకోవచ్చు. దీనికి కొంచెం దళసర దళసరంగా ఉంటుంది కదండి అది. ఇలా విశాలంగా ఉన్నా తెలుసుకోవాలి పులుసులకి ఎప్పుడు, అది పచ్చి చేప అని ఎండు చేప అని. సో ఏంటంటే ముక్క ఇరిగిపోకుండా ఉండడం గురించి నేను మీకు ఇలా క్లియర్గా చెబుతున్నాను అన్నమాట. సో లైట్ వేసుకుంటున్నాను, నా ఫోన్ అంత క్లారిటీ ఉండదండి. సో మీరు వంటగానే చూడాలనుకుంటే ఫోన్ క్లారిటీ చూడకండి. సో నేను చెప్పాను కదా ఎండు చేపలలో ఎంత ఈజీగా అనేది. ఈ పెద్ద పెద్ద టమాటాలు అయితే మూడు తీసుకోండి, చిన్న టమాటాలు నాలుగు అండి. ఒక పెద్ద ఉల్లిపాయలు అయితే రెండు, చిన్న ఉల్లిపాయలు అయితే నాలుగు అండి. పచ్చిమిరపకాయలు కొంచెం పదే తీసి పది తీసుకోవాలి, ఘాటైన కారం అని. ఫస్ట్ ఆయిల్ పోయండి. ఆయిల్ పోసి ఇప్పుడు ఎండు చేప ముక్కలు వేపాలి. అదే ఆయిల్ ఫస్ట్ మంచి టేస్ట్ వద్దన్నమాట. సో ఎండు చేప ముక్కలు మనం నీట్గా కడిగేసుకున్నాం కదండి, చూసారా. వేడి నీళ్ళల్లోనూ నిమ్మకాయ వేసి ఉప్పేస్తే అలా నీట్గా పులుసు అంతా పోయి నీసు వాసన చక్కగా ఉంటుంది. ఇప్పుడు నూనెలో అలా వేపడం వల్ల నీసు వాసన కూడా పోతుంది, మంచి టేస్ట్గా ఉప్పు కారం అన్నీ కూడా ముక్కల వరకు పడతాయి అన్నమాట. యాక్చువల్ ఉప్పు తగ్గించుకోండి ఉప్పు చేపలు, ఎండు చేపలు ఎందుకంటే ఉప్పు వేసి ఊరబెట్టి ఎండ పెడతారు కనుక ఎండు చేపలు కొంచెం ఉప్పు ఉంటుంది, అందుకని కూరలో ఉప్పు తగ్గించుకోవాలన్నమాట. అంటే ఉప్పు తగ్గిన మరీ ఉప్పు తగ్గించుకోండి, ముక్కకు ఉప్పు ఉంటుంది కానీ కొంచెం తగ్గించుకుంటే ఇంకొంచెం టేస్ట్ఫుల్గా ఉంటుంది అన్నమాట. కావాలంటే లాస్ట్ని కలుపుకోవచ్చు ఉప్పు. ఇప్పుడు ముక్క అలా ఇడిపోకుండా మంచిగా ఆయిల్లోను మీడియం మంట మీద అలా వేపారనుకోండి, కొంచెంసేపు ముక్క గట్టిపడిపోద్ది. అప్పుడు ఇంక ముక్క ఇడిపోమన్నా ఇడిపోద్ది అన్నమాట. అందుకు ఓపికగా అలాగా ముక్కని అలా పక్క మెల్లమెల్లగా తిప్పుకుంటూ చక్కగాను ఎక్కడ పులుసులు చూసారా, తోము రుద్ది గిద్ది ఏ పని ఉండదు. ఇలా చేస్తే వేడి నీళ్ళు వేసి నిమ్మకాయ పిండి కొంచెం ఉప్పు వేసి నీళ్ళల్లో కొంచెంసేపు టూ త్రీ మినిట్స్, ఎక్కువసేపు కాదు, ఒక్క టూ త్రీ మినిట్స్ అది అంతకు మించి వద్దు, మళ్ళీ నానిపోతాయి. అప్పుడు నీట్గా పక్కన నీరంతా వంచేసి ఒక్కొక్క ముక్కను సన్నీళ్ళతో కడిగేసుకుని నీట్గా అయిపోద్ది అనమాట. అలాగా చక్కగాను. సో అలా త్వరగా కొంచెం ఏపి ముక్కలన్నీ ఆ పొయ్యి మీద మన పక్కదానికి తీసుకోవాలన్నమాట. ఒక చిన్న ప్లేట్ తీసుకుని అది తీసేసుకోవాలన్నమాట. ముక్కలు వేపేసినవి ఇలా ఏ పక్క తీసుకున్న తర్వాత అదే ఆయిల్లో మనం ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు టమాటాల కోసం అన్నీ వేసేయకండి. స్టెప్ బై స్టెప్ చెప్తాను, ఎలా చెప్తాను అలా యాజ్ it is వేయండి. ఉత్తి ఉల్లిపాయ ముక్కలు వేయండి. ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, పాసిబుల్ అయితే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. కొంతమంది పచ్చిమిరపకాయలు ఉడికి దగ్గరలో వేసుకుంటారు, కొంతమంది ఫస్ట్ వేసుకుని నేను ఫస్ట్ వేసేసుకుంటాను. ఎందుకంటే బాగుంటుంది. ఫస్ట్ చేసుకున్నాను అందుకనమాట. ఇప్పుడు దాన్ని చక్కగాను తెడ్డెట్టేసేసి అటు ఇటు తిప్పేద్దాము. కొంచెం ఇప్పుడు కడాయి కొంచెం దలసరిగా ఉంది కనుక అడిగే మాడదు. కొంచెం మూత పెట్టుకోండి. మూత పెట్టుకుని చక్కగాను ఉల్లిపాయ ముక్క అంతా బాగా కలుపుకోండి. కొంచెం బాగా బ్రౌన్ కలర్ రావాలండి ఉల్లిపాయ పులుసుకి. ఎప్పుడైనా సరే సగం సగం వేయకూడదు, బ్రౌన్ కలర్ రావాలి పులుసుకి మంచిగాను. బాగా కలపండి. కొంచెం పసుపు వేయండి. పసుపు వేసితే అప్పుడు కలర్ మన స్టార్టింగ్లో బాగుంటుంది. ఎండు చేపలు కదండి, మామూలు కూరలు అయితే ఇప్పుడు ఎవరు పసుపు ఉప్పు అన్నీ చక్కగా వేసుకున్నంత ఎక్కువ వేయకండి. ఉప్పు కావాలని మళ్ళీ వేసుకుందరు కానీ వేపితే ఉల్లిపాయ ముక్క తొందరగా మగ్గుద్ది అన్నమాట. కొంచెం డీప్ ఫ్రై లాగా అవుతుంది అన్నమాట. చక్కగా కలపండి, మంచిగా బాగా మగ్గాలి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇది మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే అడుగట్టేస్తుంది అన్నమాట. అందుకని ఉల్లిపాయ ముక్క బాగా మగ్గింది అనుకోండి, ఆడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అడుగట్టదు, ఉల్లిపాయ ముక్కను పడుతుంది. తర్వాత ఉప్పు కారం అన్నీ వేసి ఆ చేప ముక్కలు వేసేటట్టుగా అట్లకి పట్టి మంచిగా ఇది అవుద్ది అన్నమాట. అందుచేత అల్లం వెల్లుల్లి పేస్ట్ మగ్గిన తర్వాత వేయాలి. చింతపండు ఎంతకంటే రెండు ఉసిరికాయలు అంత, కానీ పుల్లగా ఉండాలి, పులుసు బాగుంటుంది. చింతపండు రెండు ఉసిరికాయలు అంటే అంతే ఒక యాభై గ్రాముల కన్నా కొంచెం వేసుకుంటే మంచి టేస్ట్ వద్ది అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోండి. ఇలాగా చక్కగాను ఉల్లిపాయ ముక్క అంతా పట్టేటట్టు చక్కగా కలుపుకొని అప్పుడు మంచిగా కలిపి ఉల్లిపాయ ముక్క చూసారా ఫిఫ్టీ పర్సెంట్ బాగా మగ్గిపోయిన తర్వాత ఉల్లిపాయ వేసినందుకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కడ అడుగట్టట్లేదు అన్నమాట. అది పచ్చి మీద అనుకోండి నీటి తుప్పర తుప్పరకి అడుగట్టేస్తుంది, ఉల్లిపాయ ముక్కకి పట్టదు, ఉల్లిపాయ ముక్క మాడిపోద్ది అన్నమాట. అందుకని ఉల్లిపాయ ముక్క మగ్గిన తర్వాత బాగుంటుంది. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయిన తర్వాత టమాటో ముక్కలు వేసేసుకోండి. టమాటో ముక్క పెద్దగా మగ్గనివ్వకండి, బాగోదు. టమాటా ముక్క మగ్గనివ్వకుండానే కారం వేసేసుకోవాలి. మళ్ళీ ఉప్పు కొంచెం చూసుకొని చూసుకోండి. ధనియాల పొడి వేసుకోవాలి. గరం మసాలా కానీ వేయకండి, ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు. ఎక్కువ మగ్గనివ్వకండి టమాటా, ఎందుకంటే పులుసు కదా అంత ఇది అవుతుందండి. కొంచెం సేపు మగ్గితే ఒక టూ త్రీ మినిట్స్ అలా మీడియం మంట మగ్గితే మంచి టేస్ట్ వస్తుంది. అప్పుడే చక్కగాను మనం కారం వేసేసుకోవాలన్నమాట. టూ త్రీ మినిట్స్ మగ్గిన తర్వాత చక్కగా కారం వేసుకుంటే ఎక్కడ ఇది మాడదు. సో మనం కారం కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. ఎందుకంటే చింతపండు పులుసు వేస్తాం కనుక, ఎండు చేపలు వేస్తాం కనుక కొంచెం కారం ఉంటేనే పులుసు కమ్మగా రుచికరంగా ఉంటుంది అన్నమాట. సో ఇది ధనియాల పొడి. ధనియాల పొడి నేను అన్నీ నాకు అందాజుగా వేసేస్తాను, లేదంటే మీరు ఒక టీ స్పూన్ అయితే వేయండి ధనియాల పొడి. అది అది కూడా వేసి బాగా కలపండి. మంచిగా కలిపిన తర్వాత అప్పుడు ఒక ఐదు నిమిషాలు చిన్న మంట మీద, మీడియం మంట మీద మాడిపోద్ది. ఐదు నిమిషాలు సిమ్లో బాగా సిమ్లో పెట్టేసి ఐదు నిమిషాలు మగ్గనివ్వండి. మూత ఏం పెట్టకండి, అలాగే చాలు. లైట్ లైట్గా వాటర్ వచ్చేటప్పటికి పచ్చి వాసన పోద్ది. మళ్ళీ మీడియం మంట కూడా పెట్టకండి, మాడిపోతుంది. ఎందుకంటే బాగా మగ్గిపోయింది కనుక ఈ పెద్ద మంటలు పెట్టకూడదు ఇంకన్నమాట. అదంతా అయిన తర్వాత చక్కగా అప్పుడు చింతపండు పులుసు పిసకండి. చక్కగా చింతపండు పులుసు పిసుక్కోండి మంచిగాను, అన్నీ రెడీ పెట్టుకోండి. అప్పుడు నేను ఏం చేయాలన్నా చెప్తాను.
అప్పుడు చక్కగాను ఓపికగా చింతపండు పులుసు మంచిగా పిసికి నేను పెట్టేసుకున్నాను. అవి చక్కగా అలా వేసి వేసుకుని గట్టిగా పిండేసుకుంటే చక్కగాను అది వేసి ఇప్పుడు పెద్ద మంట పెట్టండి. ఇప్పుడు పెద్ద మంట పెట్టుకోండి. పెద్ద మంట పెట్టేసుకుంటే అప్పుడు అంటే మరి బాగా పూర్తిగాని కాదు, మరు మరుగాడద్దు, మూత ఎట్టండి. ఉప్పు మూత ఎట్టిన ఏం కాదు, మరుగాడద్దు అన్నమాట. మరుగట్టినప్పుడు మళ్ళీ మంట మీడియం మంట తగ్గించుకోవచ్చు ఎండు చేపలు వేసినప్పుడు చక్కగాను. అప్పుడు మరుగడుతుంది. మరుగట్టిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయినా పె పెద్ద మంట మీద ఇది అవనివ్వండి. ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత మెల్లగా మూత తీసి చక్కగానే ఇలా మరుగడుతుంది అన్నమాట. మరుగట్టినప్పుడు మంట తగ్గించేసుకుని మీడియం మంట మీద ఎండు చేప ముక్కలు వేయండి. ఫస్ట్ మీడియం మంట మీద ఎండు చేప ముక్కలు వేసి మెల్లగాను బర్ర బర్ర కలిపేకుండా కలిపేకుండా తగ్గుంటే అలా మీడియం మంట మీద నూనె తేరుతుంది కొంతసేపటికి. అప్పుడు సిమ్లో పెట్టుకుంటే కలర్ కూర కలర్ మారుతుంది అనమాట. అప్పుడు ఆల్మోస్ట్ కూర అయిపోయినట్టు అనమాట. ఇప్పుడు మీడియం మంట మీద ఇప్పుడు మళ్ళీ పెట్టి కొంచెంసేపు నూనె ఇలా తేరుతున్నప్పుడు సిమ్లో పెట్టేసుకుని ఇంకొక ఐదు నిమిషాలు మూత పెట్టకండి. ఇంకా ఐదు నిమిషాలు ఉడకనిస్తే చక్కగాను మళ్ళీ టేస్ట్ ఉప్పు తక్కువ పడ్డదని ఉప్పు వేసాను నేను. నేను ముందే చెప్పాను కదా, ఫస్ట్ ఉప్పు వేస్తే ఉప్పు కష్టం అయిపోద్ది ఉప్పు చేపలు కనుక. ఉప్పు లాస్ట్ చూసుకుని అన్నీ కరెక్ట్గా లేవని చూసుకొని ఇంక అన్నీ కరెక్ట్గానే ఉంటాయి అనుకోండి ఆల్మోస్ట్ నాకు తెలిసి. చిన్న మంట మీద పెట్టట్లేదు అయితే చక్కగాను మళ్ళీ సిమ్లో పెడితే అలా కూర నూనె తేరిందంటే కూర అయిపోయినట్టు అనమాట. చక్కటి కూర రెడీ అయ్యింది. వేడి వేడి అన్నంలో వేసుకుని తింటాం. అగైన్ నచ్చితే లైక్ ఇవ్వండి, పాసిబుల్ అయితే ఫాలో అవ్వండి. నా కామెడీ వీడియోలు కానీ కుకింగ్ వీడియోలు కానీ అన్నీ మీ వరకు వస్తాయి. Thanks a lot everyone to. ఓకేనండి, బాయ్ బాయ్, గుడ్ నైట్ అండి.